ముఖ్య కారణమైన స్థానిక ఎమ్మెల్యే వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా కాలం నుంచి కృషి చేసి దాదాపు ఇప్పుడే చెప్పారు కిందకు వచ్చినప్పుడు 7 సంవత్సరాలుగా కృషి చేస్తున్నాము, ఈరోజు మనము చేసుకోగలిగాము అని చెప్పడం జరిగింది. సో ఆయన యొక్క కృషికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారు పిలవగానే ఓకే మనం గాజువాకలోనే చేస్తామని ముందుకు వచ్చి ఈరోజు మేడం మంత్రివర్యులు ఇక్కడ దాకా రావడం చాలా సంతోషం. ధన్యవాదాలు మేడం. జిల్లా యంత్రాంగం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ బీసీ వెల్ఫేర్ కోసం ఎంతో మంచి కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఇప్పుడే కమిషనర్ గారు మాట్లాడుతూ ఆదరణ గురించి చెప్పారు. వెనకబడుతున్న తరగతుల అందరూ కూడా ఆర్థికంగా స్థిరపడాలి, సామాజికంగా స్థిరపడాలంటే వాళ్ళకి ఒక ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది ఉండాలి. దానికి లైవ్లీహుడ్ స్కీమ్స్ అనేది తప్పకుండా మనం తీసుకురావాలని గౌరవ ముఖ్యమంత్రి వారు ముందడుగు వేయడం, వెంటనే మంత్రివర్యులు దానికి స్పందించి మన జిల్లా తీసుకుంటే దాదాపు 60 కోట్ల అంచనాతో 2500 పైన యూనిట్స్ మంజూరు చేయడానికి సిద్ధం చేశారు. దీంట్లో ఇప్పటికే 400 యూనిట్స్ మనం గ్రౌండ్ చేయడం జరిగింది. దాదాపు 400 యూనిట్స్ 10.445 క్రోర్స్ ఎస్టిమేట్స్తో బ్యాంక్ లింకేజెస్ చేసి మనము లాంచ్ చేయడం జరిగింది. ఇది సంవత్సరం అంతా కూడా మనం కొనసాగించడం జరుగుతుంది. ఎవరు ఈ లైవ్లీహుడ్ స్కీమ్స్లో యూనిట్స్ పెట్టుకోవాలని సిద్ధంగా ఉన్న అందరూ కూడా ముందుకు వచ్చి కార్పొరేషన్ ద్వారా మీరు దరఖాస్తు చేసుకుంటే తప్పనిసరిగా మీకు పూర్తి సహకారం అందించే యూనిట్ గ్రౌండ్ చేసేదాకా మేము తోడుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ వెనకబడిన తరగతులు అందరూ కూడా పైకి రావాలి, ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలంటే రెండో అంశం చదువు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నప్పుడు ఆ చదువు గురించి చెప్పారు.